హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Tulasi Vibes. అందరూ బాగుండారండి. అందరూ బాగుండాలని, అందులో నేను ఉండాలని కోరుకుంటున్నానండి. మనకి ఒలింపిక్స్ గేమ్స్ జరుగుతున్నాయి కదండి, ఎంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయో. మనకి షూటింగ్లో అయితే రెండు వచ్చేసి మనకి బ్రాంజ్ మెడల్స్ అయితే వచ్చాయండి. మన ఇండియాకి ఇలా ఎన్నో పథకాలు ఒలింపిక్స్లో రావాలని కోరుకుంటున్నానండి. మామూలుగా ఉదయాన్నే నాకు ఉదయం నా రొటీన్ అయిపోగానే ఈ విధంగా పూజ, హనుమంతుని పూజ చేసుకుంటున్నానండి. నా దగ్గర ఇలా కంచు గంట ఉందండి ఒకటి, హనుమంతుడిది అనమాట. ఇది నేను కావాలని అభిషేకాలకి ఉపయోగపడుతుంది, నాకు ఇది నచ్చి తీసుకున్నానమాట. చాలా బరువు ఉంటుందండి, కానీ సౌండ్ మాత్రం చాలా బాగా వస్తుందన్నమాట. కంచు గంటలు అదేనండి విశేషం. సౌండ్ వచ్చేసి మనకి నార్మల్ వాటికంటే బాగుంటుందన్నమాట. ఇలా వాటర్తో అయితే అభిషేకం అది చేసుకొని ఒక ప్లేట్లో మనకి హనుమంతుడిని అయితే ప్రతిష్ఠించుకొని గంధము కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నానండి. ఈ విధంగా కొంచెం గంధం పెట్టగానే చూడండి ఆయనకి ఎంత అందంగా ఉన్నాడో. తర్వాత వచ్చేసి కుంకుమతో అయితే బొట్లు పెట్టుకుంటున్నాను. మనకి రాములు వారు ఉన్నారు కదా, అక్కడ కూడా హనుమంతుడి విగ్రహం ఉందన్నమాట, చిన్నది. కానీ అభిషేకానికి అది ఇలా అయితే ఒకటి బాగుంటుందనేసి ఇలా అయితే చేసుకుంటున్నానండి. సింధూరం కూడా ఉందండి నా దగ్గర. ప్రతి మంగళవారం శనివారం అయితే నేను కొంచెం సింధూరంతో హనుమంతుడికి బొట్టైనా పెడతానండి. ఈ విధంగా అభిషేకం అది చేయకపోయినా ఒక చిన్న ప్యాకెట్ తెచ్చుకుంటాను మంత్లీ నాకు సరుకులతో పాటు. ఇలా అభిషేకం చేసుకుంటే చూడండి ఎంత అందంగా ఉన్నాడు. మాకు సింగరకొండలో హనుమంతుడు ఉన్నాడండి అద్దంకి దగ్గర. మొత్తం సింధూరం కలర్లోనే ఉంటుందన్నమాట. చాలా సత్యం గల స్వామండి. మా వారి పేరు కూడా ఆ హనుమంతుని పేరుతో పాటే వచ్చిద్దనమాట. అంత ఇష్టం అన్నమాట నాకు హనుమంతుడు అంటే. మా పిల్లలకు కానీ మా వారికి కానీ అందరికీ హనుమంతుడి పేర్లే అనమాట. ఎందుకంటే మా అత్తయ్య గారు మొక్కుకున్నారంట మా వారికి, మా వారు మొక్కుకున్నారంట మా పిల్లలకి పెట్టడానికి. మా పిల్లల అన్నప్రసన్నలు కూడా సింగరకొండలోనే జరిగాయండి. అక్కడ పొంగలి పెట్టుకొని, అదివరకు కోనేరు అది ఉండేదన్నమాట బ్యాక్ సైడ్. పొంగలి పెట్టుకొని పొంగలి కుండ తల మీద అంతా పెట్టుకొని తిప్పిస్తానని మా వారు మొక్కున్నారంట నా పెళ్ళైనప్పుడు. అది తర్వాత మా పెద్ద బాబు పుట్టినప్పుడు అలాగే తిప్పించి అన్నప్రసన్నది చేయించారండి. మా చిన్న బాబుకు కూడా అక్కడే అన్నప్రసన్న చేశామన్నమాట. ఈ విధంగా పూజకైతే పువ్వులు, శంకు పూలు, మందారాలు ఇవన్నీ తెచ్చుకున్నానండి. తులసి మాల అయితే హనుమంతుడికి కట్టుకొని సమర్పించుకున్నాను. ఇలా అన్ని దేవతామూర్తులకైతే ఇలా పువ్వులు అవి సమర్పించుకుంటున్నానండి. చిన్న హనుమంతుని ప్రార్థనతో అయితే పూజ ప్రారంభిస్తాను.
అంజనానందనం వీరం జానకీ శోకనాశనం కపీసమక్షహాంతరం వందే లంకా భయంకరం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమాతం వరిష్టం వాతాత్మాజం వానరాయుధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. ఇలా చిన్న ఫస్ట్ అయితే మనం ఆచమనం తీసుకోవాలండి ఏ పూజకైనా కూడా. అంటే 3 సార్లు మనము ఫస్ట్ సారి అయితే చేయి కడుక్కొని వదిలిపెట్టాలన్నమాట. తర్వాత కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః అని 3 సార్లు అయితే మనం ఉద్దరింతోటి వాటర్ తీసుకొని తాగాలండి. తర్వాత నాలుగోసారి వచ్చి గోవిందాయ నమః అనేసి వదిలేసేయాలన్నమాట, చేతిలో కడుక్కోవాలన్నమాట. తర్వాత మనకి చూపుడు వేలు కాకుండా ఈ 3 వేళ్ళండి, బొటన వేలు, మిడిల్ ఫింగరు, రింగ్ ఫింగరు, 3 వేలతోటి ముక్కునైతే ఇలా పట్టుకొని ఓం భూర్భువసువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయోన ప్రచోదయాత్ అనుకోవాలి. తరువాత మనం క్రోధినామ సంవత్సరం జరుగుతుంది కదండి ఇప్పుడు, ఆ సంవత్సరం తిది వాసరం క్రోధినామ సంవత్సరే దక్షిణాయని తిది వాసర శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవంగన విశేషణ విశిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతస్య అని మన గోత్రము, మా వారి పేరు, మన పేరు, ధర్మపత్నేస్య అనేసి మన పేరు, పిల్లల పేర్లు, మామూలుగా అత్తయ్య గారు మామయ్య గారు ఇద్దరు ఉంటే మాత్రం వాళ్ళ పేర్లు చెప్పేవాళ్ళమండి. మా మామయ్య గారు చనిపోయిన తర్వాత అయితే అత్తయ్య గారి పేరు, మా పిల్లల పేర్లు చదివిన తర్వాత చదువుతానన్నమాట. గుళ్ళో కూడా ఆ విధంగానే అయ్యగారు పూజ చేస్తారనమాట, ఆయనే చెప్పారు. అందుకే అలానే నేను ఇంట్లో కూడా మా అత్తయ్య గారి పేరు తర్వాత పిల్లల పేర్లు చదివిన తర్వాత చదువుకుంటానండి. ఇలా స్వామికి అయితే శంకు పువ్వులతోటి 108 తోటి హనుమంతుడికి అష్టోత్తరము అవన్నీ చేసుకుంటున్నానండి. తర్వాత ఇవి తైవాన్ జామ పెట్టుకున్నాను, చాలా బాగున్నాయండి ఇవి. ఇలా హనుమంతుడికి పూజలో అయితే నేను ఈ విధంగా మనకి హనుమాన్ చాలీస్ అయితే చదువుకుంటానండి. అది మీకు కూడా కొంచెం చదివి వినిపిస్తాను నా పూజ అయ్యేంత వరకు. అతులిత బలధామం స్వర్ణశైలాపదేహం ధనుజవానకృశానం జ్ఞానినామగ్రగణ్యం సకలగుణ నిదానం వానరాసమతీసం రఘుపతి ప్రియభక్తం వాతాజాపం నమామి. గోష్పాదీకృత వారాసి మశాకీకృత రాక్షకం రామాయణ మహామాలరత్నం వందే నీలాత్మజం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచన మారుతిం నమత రాక్షసాంతకం. శ్రీరామభక్తాయ హనుమతే నమః. శ్రీ గురుచరణ సరోజనజ ముకురు సుధారి వర్ణౌ రఘువర విమర్శ జూతైక బలచారి బుద్ధిహీన తను జానకి సుమరో పవన కుమార బలబుద్ధి విద్యాదేహి కలేశ వికార్. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర జయ కపీసతి లోక ఉజాగర రామదూత అతులిత బలధామ అంజనిపుత్ర పవన సుతనామ మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కేసంగి కంచన వరణ విరాజ సువేశ కానన కుండల కుంచిత కేశ हाथ वज्र ध्वजा विराजे कांधे मूंजा जनेऊ साजे शंकर सुवन केसरी నందన తేజ్ ప్రతాప మహాజగవందన విద్యావాన గుణి అతి చాతుర రామకాజ కరివేకో ఆతుర ప్రభు చరిత్ర సునివే కో రసియా రామల కాన సీతమన వసియా సూక్ష్మ రూపధరి సేహుదికా వికట రూపధరి లంక జరావా భీమ రూప అసుర సంహారి రామచంద్ర కే కాజ సవారి లాయ సజీవన్ లఖన్ జియాయ శ్రీ రఘువీర హరికువర లాయ రఘుపతి కిన్హ బహుత బడాయి కహవత సుమ ప్రియబాయి సహస్రవదన్ తుమ్హారే సగావై అస్క శ్రీపతి కంటలగావై. ఈ విధంగా నా పూజ అయితే మొత్తం హనుమాన్ చాలీసా అది చదువుకొని ముగించుకున్నాను. తర్వాత వచ్చేసి చిన్నది మనకి డెకరేషన్ లాగా బుద్ధుడు ఉందండి నా దగ్గర. రెండు బుద్ధుడు ఉన్నాయన్నమాట. ఒకటైతే నాకు బుక్ షెల్ఫ్లో పెట్టుకున్నాను, ఒకటి వచ్చేసి మనకి ఇలా స్టార్టింగ్లో ఉంటుంది. ఇది కొంచెం నేను డెకరేటెడ్గా సెట్ చేద్దామనేసి నా దగ్గర ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయండి. ఇలాగా రెండు అయితే కుండీల్లో ఇలా ఇండోర్ ప్లాంట్స్ పైన మామూలుగా ఇలా టైల్ ఉంటుందండి, క్రీమ్ కలర్ మనకి లెంతీగా ఉండే టైల్. ఇది కొంచెం మనకి షెల్ఫ్స్కి అలా వాడతారనమాట. దానిపైన అయితే ఇలా బుద్ధుడిని మనకి మిడిల్లో సెట్ చేశానన్నమాట. వెనక లైటింగ్ పెట్టినా బాగుంటుందండి. నేను అంటే జస్ట్ ఇలా ఐడియా కోసం అరేంజ్ చేశానన్నమాట. ఇంకేదన్నా ఐడియా ఉంటే దీన్ని పెంచుకుంటాను. ఇలా రెండు సైడ్స్ అయితే మనీ ప్లాంట్ పెట్టుకున్నాను. మనకి కింద క్లీన్ చేసుకోవాలన్నా కూడా నీట్గా ఉంటుందనేసి ఈ విధంగా అయితే సెట్ చేసుకున్నానండి. ఇలా కొంచెం క్రియేటివిటీ తోటి మనకి ఉన్న వస్తువులతోటి అలా అరేంజ్ చేసుకుంటే చూస్తానికి బాగుంటుందండి. మన క్రియేటివిటీ కూడా పెంచినట్లు అవుతుంది. తర్వాత ఈరోజు బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పల్లీలు శనగలు నైట్ నానబెట్టుకున్నానండి. అవి బాయిల్ చేశాను. బీట్రూట్, క్యారెట్, టమాటో, కొంచెం నిమ్మకాయ పిండిన జ్యూస్ 2 గ్లాసులు తీసుకున్నా. తర్వాత వచ్చేసి జామకాయ అండి, తైవాన్ జామ కట్ చేసుకున్నాను. ఇలా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదే చేశామండి ఈరోజు. నేను కొంచెం తర్వాత ఇది ఆఫ్టర్నూన్ అండి, కొంచెం కారము ఉప్పు అవి వేసుకొని ఇలా కట్ చేసుకొని టీవీ చూసేప్పుడు కూడా ఇంకొక కాయ అయితే ఇలా తిన్నానండి. తర్వాత వచ్చి మనకి ఇది ఈరోజు చేమదుంపలు పులుసు చేస్తున్నానండి. ఇవి చాలా బాగుంటాయన్నమాట. కోడిగుడ్లు, మునక్కాయ ఇవి వేసి చేస్తే ఇంకా టేస్ట్గా ఉంటుంది. నా దగ్గర అయితే ఇప్పుడు మునక్కాయ అవి లేవండి. ఇది కొంచెం మట్టి పాత్రలో మనకి పులుసులు ఇవి మట్టి పాత్రలో చేసుకున్నామనుకోండి, అవి హెల్త్కి మంచిదనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఎక్కువ మనం కొంచెం వేడున్నప్పుడు ఆపేసినా అది ఉడుకుతానే ఉంటుందండి చాలాసేపు ఆ హీట్కి. పులుసుల్లో వాటిలో నువ్వుల నూనె, ఆవు నూనె అలా వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి. ఆయిల్ ఫ్రై అయ్యాక తాలింపు గింజలు, కొంచెం మెంతులు, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కొంచెం సాల్ట్ మనకి తగినంత అనమాట. ఆ ఉల్లిపాయలు వేగటానికి వేసుకొని ఇలా వేయించుకోవాలండి. కొంచెం మనకి ఎక్కువ వేగక్కర్లేదనమాట. ఆ పచ్చివాసన కొంచెం పోయాక ఇంకొంచెం సాల్ట్ అది కర్రీకి సరిపడా అయితే ఇలా అడ్జస్ట్ చేసుకోవాలండి. తర్వాత పసుపు అండి.
పసుపు కూడా ఇలా ఒక హాఫ్ టీ స్పూను. ఇంగు మాత్రం పులుపు ఐటమ్స్ ఉంటాయి కదా, పులిహోర, పులుసులు వాటిల్లో రసములో వేసుకుంటే చాలా మంచిదండి, జలుబు చేయకుండా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చామదుంపలు ఎప్పుడైనా ఇలా రౌండ్గా ఉన్నాయి తీసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. పొడవుగా ఉన్నాయి ఉంటాయి అవి, మనకి నోరంతా నసనసగాను ఉడకన కూడా ఉడకవండి అవి. ఈ తర్వాత ఇవైతే ఉడకబెట్టుకొని తొక్కు తీసి పెట్టుకున్న. ఇవి కొంచెం ఆయిల్లో వేస్తే మనకి ఇవేంటంటే కొంచెం జ్యూసీగా ఇలా జిగట జిగటగా బెండకాయలు కోస్తే ఎలా వస్తుందో అలా వస్తుందండి. అందుకే కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకున్న. ఇలా ఫ్రెష్ కరివేపాకు అయితే దొడ్లో చెట్టు నుంచి తెచ్చుకుంటున్నానండి. మనకి ఇలా ఫ్రెష్ చేసామనుకోండి ఆ స్మెల్కే అసలు ఎంతో బాగుంటుందన్నమాట. చూసారా ఎంత లేతగా ఉందో అసలు, అసలు ఎంత స్మెల్ వస్తుందండి ఆడపెడితే. ఇలా చామదుంపలు కారం వేశాక ఎగ్స్ అయితే ఇలా వేసుకుంటున్నానండి. చాలా బాగుంటుందండి. కోడిగుడ్లాగే ఉన్నాయన్నమాట, చిన్న కోడిగుడ్లు అంటారు కదా, నాటు కోడిగుడ్లు అలా ఉన్నాయన్నమాట చామదుంపలు. అంత పెద్ద పెద్దవి కూడా ఉంటాయండి, కానీ మా వారికి అంత పెద్ద సైజు ఇష్టం ఉండదు, అందుకే చిన్న చిన్నవి తీసుకున్నా. మీడియం కూడా నాకు ఇష్టమని కొంచెం మీడియం కూడా తీసుకున్నా. ఇలా బాయిల్ అయ్యేప్పుడు కొత్తిమీర, కరివేపాకు, కొంచెం బెల్లం పులుపుని అడ్జస్ట్ చేయటానికి ఆ చింతపండు పులుసులో కొంచెం వాటరు, బెల్లం, కొత్తిమీర, కరివేపాకు వేసి ఇలా ఉడుకు పట్టేప్పుడు దించేసుకోవటమండి. రైస్ అయితే ఉడికిపోయిందనమాట. Thank you friends, thank you for watching, thank you for valuable time. Have a safe day. Bye.